ఇది మాఫియా గ్రూపు. మొట్టమొదటిసారిగా అతను మాఫియాకి పెద్ద లీడర్షిప్ వహించినటువంటి గాలి గారు. ఆయన గాలిగా గాలి జనార్దన్ గారు అంటున్నానంటే మేము చాలా గౌరవంతో మాట్లాడుతున్నాం ఈ విషయంలో. ఎందుకంటే వాళ్ళు చేసిన మైనింగ్ మాఫియా ప్రపంచంలోనే అత్యధికంగా మన యొక్క సంపదను దోచుకున్నటువంటి వ్యక్తులకి శిక్ష పడడం అనేది సంతోషకరమైనటువంటి విషయం. ఇంకొకటి, ఈ మాఫియాలో కొంతమంది ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు హస్తం ఉంది. అతనికి కానీ భవిష్యత్తులో ఏం జరగద్దే దేవుడే నిర్ణయిస్తాడు. ఆయన అంటాడు కదా ఏదైనా దేవుడే అని, దేవుడే నిర్ణయిస్తాడు. ఖచ్చితంగా కాలానికి అనుకూలంగా అన్నీ మంచి జరుగుతాయని అనుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఏదైతే ఉందో ఈఎస్ఆర్ ఆంజనేయులు కోర్టులో పెట్టడం అనేది కొత్త సంస్కృతి తీసుకొచ్చారని మన ఉండవల్లి అరుణ్ అరుణ్ కుమార్ గారు చెప్పారు. ఈఎస్ఆర్ ఆంజనేయులు డీజీ స్థాయిలో ఉన్న జైల్లో పెట్టడం అనేది ఇది దుర్మార్గం అంటారు.
ఇప్పుడు ఒకటి, తప్పు చేస్తే ఎవరినన్నా కానీ ఖచ్చితంగా శిక్ష పడుతుందనేది ఉండవల్లి గారి పెద్ద ఆయన, ఆయన లాయరు, మూడు సార్లు ఎంపీగా చేశారు. ఆయన విఘ్నతకే వదిలేద్దాం మనము. ఒకటి, ఖచ్చితంగా ఆయన ఐపీఎస్ ఆఫీసర్ అయినా ఎవరినైనా కానీ ఈ ప్రభుత్వము వదలదు, ఖచ్చితంగా వదలదు. అది న్యాయంగా ఒకవేళ అక్కడ ఏదన్నా కానీ అన్యాయంగా జరిగి ఉంటే మటుకు ఆయన బయటకు వస్తాడు, దాంట్లో తప్పేముంది. దాంట్లో
సిబిఐ కేసులో నెక్స్ట్ what next జగన్కి ప్రభావం
జగన్ గారు ఖచ్చితంగా ఆయన పెట్టినటువంటి, ఇప్పుడు ఎవరైతే ఆయన దగ్గర ఉన్న రాజ్యసభ సభ్యుడే బయటకు వెళ్ళిపోయాడంటే ఆయనే ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలా. నేను అనుకోవడం ఖచ్చితంగా ఆయనకు కానీ నిరూపించుకో నిరూపించబడుతుంది అనుకుంటున్నాను నేను.